Krishna జిల్లా గన్నవరంలో విద్యార్థులకు అండగా ప్రైమ్ 9 నిలిచింది. గన్నవరంలోని చైతన్య కాలేజీ రామన్ భవన్ క్యాంపస్లో 15 మంది విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వాలంటే 40,000 రూపాయలు ఇవ్వాలని కాలేజీ యాజమాన్యం డిమాండ్ చేసింది. దీంతో విద్యార్థుల పేరెంట్స్ ప్రైమ్ 9 ఛానల్ ఆశ్రయించారు. కాలేజీ యాజమాన్యంతో ప్రైమ్ 9 ఛానల్ మాట్లాడి 15 మంది విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇప్పించేలా చేసింది. దీంతో ప్రైమ్ 9 ఛానల్కు విద్యార్థులు, పేరెంట్స్ కృతజ్ఞతలు తెలిపారు. నేటి సమాజానికి ప్రైమ్ 9 ఛానల్ అవసరమని విద్యార్థుల పేరెంట్స్ కొనియాడారు. చైతన్య కాలేజ్ క్యాంపస్ నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజ్ కుమార్ అందిస్తారు.
సామాన్యుడి పట్ల ప్రైమ్ 9 న్యూస్ ఛానల్ మరొకసారి నిలబడింది. వారు ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థుల యొక్క భవిష్యత్తు అనేది చాలా కీలకం. వారు ఉన్నత స్థాయిలోకి వెళ్ళాలంటే అలాంటి విద్యా సంస్థలు కొన్ని ఇప్పటికే వారికి సంబంధించి లక్షల రూపాయలు దండుకొని వారి సర్టిఫికేట్లు కూడా దోచుకునేటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఈరోజు ఒక 15 మంది విద్యార్థులకు ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో వారు ప్రైమ్ 9 ఆశ్రయించారు. వెంటనే వారికి ఆ కాలేజీలో సర్టిఫికేట్లు కూడా ఇవ్వనటువంటి నేపథ్యంలో ప్రైమ్ 9 ఎప్పుడైతే అక్కడికి వెళ్ళిందో వారికి సర్టిఫికేట్లు కూడా ఇచ్చి వచ్చినటువంటి పరిస్థితి. ప్రస్తుతం మనతో కొంతమంది ఉన్నారు. ఈ ప్రైమ్ 9 ఎఫెక్ట్ ఏ విధంగా ఉంది అనేది వారితో కూడా మాట్లాడదాం. చెప్పండి, ఈ కాలేజీకి వచ్చినటువంటి తర్వాత ఏ విధంగా ఉంది మీ పరిస్థితి? ఇప్పుడు ఏదైతే మీరు ప్రైమ్ 9 ఆశ్రయించారు, ఎలా ఉంది ప్రైమ్ 9 ఛానల్ యొక్క రెస్పాన్స్ ఎట్లా ఉంది, ఏం జరిగింది ఏంటి?
సార్, నేటి తరుణంలో చెప్పాలంటే నేటి సమాజంలో ప్రైమ్ 9 న్యూస్ యొక్క ప్రాముఖ్యత చాలా అవసరము. సామాన్యుడి పట్ల ప్రైమ్ 9 న్యూస్ తీసుకున్నటువంటి శ్రద్ధ, వారు తీసుకున్నటువంటి పనితనము చాలా అభినందనీయము. ఈరోజు మాకు జరిగినటువంటి ఒక చిన్న అన్యాయంలో మేము ప్రైమ్ 9 న్యూస్ CEO గారు వెంకటేశ్వరరావు సార్ గారిని సంప్రదించాము. మా అబ్బాయి శ్రీ చైతన్య రామన్ భవన్ 2 విజయవాడలో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ పూర్తయింది. ఇక్కడ సరిగా విద్య లేకపోవడము, హాస్టల్ వసతి సరిగా లేకపోవడంతో మా అబ్బాయి ఇక్కడ ఇమడలేక నేను మారుతా నాన్న అంటే సరే అని చెప్పి వేరే కాలేజ్ మార్పించడానికని ప్రయత్నం చేస్తే వీళ్ళు శ్రీ చైతన్య టు శ్రీ చైతన్య కాలేజ్ మారుతానంటే అదన ఫీజు చెల్లించిన అవసరం లేదన్నారు. అదే వేరే కాలేజ్కి చేంజ్ అవుతామంటే మాత్రం అడిషనల్గా 40,000 నుంచి 30,000 నుంచి 40,000 రూపాయలు వసూలు చేస్తాను, కడితేనే మీ అబ్బాయి TC 10th class marks card ఇస్తామని చెప్పి ఉదయం నుంచి మమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టారు. ఈ బాధలో మేము ఎవరిని సంప్రదించాలో తెలియక నాకు ముందు పరిచయం ఉన్నటువంటి ప్రైమ్ 9 న్యూస్ CEO గారు వెంకటేశ్వరరావు సార్ని సంప్రదిస్తే సారు త్వరితగతిన స్పందించి వారి యొక్క టీంని మా దగ్గర పంపించారు విజయవాడ శ్రీ చైతన్య రామన్ భవన్ 2కి. ఉదయము వారు వచ్చిన తరుణంలోనే ఈ కాలేజ్ యాజమాన్యం ఇమీడియట్గా మాకు సంబంధించినటువంటి నాకు కుమారుడికి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ మాకు అందజేశారు. ఎటువంటి ఫీజు కూడా చెల్లించలేదు. సో మాకు మా న్యాయపరంగా ఇవ్వాల్సిన ఫీజులు కట్టాము. ఆ ఫీజులు తగ్గట్టుగానే మాకు సంబంధించిన సర్టిఫికేట్లు మాకు ఇచ్చాయి. రియల్లీ చెప్తున్నానండి, ప్రైమ్ 9 న్యూస్ ఈరోజు లేకుంటే మాకు న్యాయం జరిగేది కాదు. రియల్లీ వారికి ఎన్ని థ్యాంక్స్లు చెప్పినా కూడా తక్కువే అనిపిస్తుంది. అభినందనీయమండి. Thanks to CEO Prime 9 News Venkateswararao sir. Thank you very much.
మీరు చెప్పండి, అంటే ఇక్కడికి వచ్చినటువంటి తర్వాత వాళ్ళు రెస్పాండ్ కాలేదన్నారు. ఎప్పుడైతే మీరు అంటే మీ న్యూస్ ఛానల్ వచ్చిన తర్వాత వాళ్ళ రెస్పాన్స్ ఎట్లా ఉంది, ఏం చెప్పారు అసలు ప్రధానంగా?
మేము రాగానే ఫస్ట్ వాళ్ళు ఏం స్పందించలేదండి. మేము వచ్చి 4-5 గంటలు అవుతున్నది, అయినా కానీ మేము ఇంటిమేషన్ చేసినా కానీ ఎటువంటి రెస్పాన్స్ లేదు. తర్వాత మా ఫ్రెండ్ మా కొలీగ్ ద్వారా ప్రైమ్ 9 న్యూస్ను సంప్రదించాము. వాళ్ళు వెంటనే స్పందించి ఆ CEO గారు వెంటనే వాళ్ళ టీమును పంపించి మా యొక్క ప్రాబ్లంను సాల్వ్ చేసి ఎంతగానో మాకు సహకరించి మా యొక్క సర్టిఫికెట్లను ఇప్పించగలిగారు. ఎంతగానో వారికి రుణపడి ఉంటాను. Thanks to Prime 9.
అంటే మనతో ఒక విద్యార్థి కూడా ఉన్నాడు, విద్యార్థితో కూడా మాట్లాడదాం. ఇక్కడ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఏంటి, ఇక్కడ ఈ కాలేజీలోనే ఫస్ట్ ఇయర్ చేసావు, ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి కాలేజీలో, ఎందుకు నీకు ఈ సర్టిఫికేట్లు ఇవ్వడానికి నిరాకరించారు, ఏం చెప్పారు? నువ్వు ప్రత్యక్షంగా వెళ్ళి వాళ్ళతో మాట్లాడిన తర్వాత కాలేజీ వాళ్ళు ఏం చెప్పారు?
నా పేరు జే సాయి కమల్. నేను ఇక్కడ ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను శ్రీ చైతన్య రామన్ భవన్లో. ఇక్కడ ఎందుకు నేను మానేయాల్సి వచ్చిందంటే, ఇక్కడ ప్రజెంట్ అయితే చదువు బాగానే చెప్తారు, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ మన స్టూడెంట్స్ని అసలు కేర్ తీసుకోరు వీళ్ళు. ఎందుకంటే మనకు స్కిన్ డిసీజ్ కానీ చాలా 7 to 8 months మనకే ఉండిపోతాయి. అసలు వీళ్ళు కేర్ తీసుకోరు, ఫుడ్ బాగుండదు, స్లీప్ బాగుండదు. కానీ వీళ్ళు అందరికీ బయటలో చెప్తారు. మేము అందుకనే ఇక్కడ ఏం చేయలేక ఫస్ట్ ఇయర్లో మేము ఇక్కడ మానేద్దామని ట్రై చేస్తూ ఉంటే వీళ్ళు ఒప్పుకోలేదు మమ్మల్ని. ఎందుకంటే వీళ్ళు బయటికి పోతే మేము చెప్తాం కాబట్టి వీళ్ళు ఒప్పుకోరు. అందుకనేసి మేము చాలా ట్రై చేసాం, వీళ్ళు ఒప్పుకోలేదు మాకు టీసీ ఇవ్వనీకి. అందుకని మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ వలన మేము ఇక్కడ ఆయన మాకు తెలుసు కాబట్టి మేము Prime9 News ఛానల్కి కాల్ చేసి ఇట్లా చెప్పాము మా ప్రాబ్లమ్స్ అన్నీ. సో ఆయన ఇప్పుడు వచ్చి మాకు సాల్వ్ చేశారు. Thank you అండి. మేము దీన్ని చాలా రుణపడి ఉంటాము.
మనతో ఒక మేడం కూడా ఉన్నారు, ఆవిడతో కూడా మాట్లాడదాం. మేడం చెప్పండి, మీరు వచ్చిన తర్వాత కనీసం వాళ్ళు కూర్చోమని కూడా చెప్పేటువంటి పరిస్థితి లేదు, ఎట్లా అనిపించింది? ఇప్పుడు మీరు సర్టిఫికేట్స్ కూడా మీరు తీసుకున్నారు, ఇప్పుడు హ్యాపీనెస్ ఎట్లా అనిపిస్తుంది?
యాక్చువల్లీ మేము వచ్చినప్పుడు అట్లీస్ట్ వాళ్ళు మాకు కనీసం సీట్ కూడా ఆఫర్ చేయలేదు. కానీ మేము ఎప్పుడైతే ప్రైమ్ 9ని ఆశ్రయించామో వాళ్ళు పాపం అట్ the immediate మేము కాల్ చేసిన 10 మినిట్స్లోనే ఆ టీం వచ్చారు, మా దగ్గరికి వచ్చారు. What is the problem అని అడిగారు. మేము చెప్పాం ప్రాబ్లం మొత్తం. విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో డీన్ వచ్చేసారు మా దగ్గరికి. Without we are not paying any single rupee also they are giving the TC and our original certificates. And వాళ్ళని చూసిన వెంటనే they are reacted very very immediately. I heartfully thanks to Prime 9 TV.
మీరు చెప్పండి సార్, అంటే ఎట్లా అనిపిస్తూ ఉంది ఇప్పుడు సర్టిఫికేట్స్ కూడా మీరు తీసుకున్నారు, వచ్చిన తర్వాత వచ్చినప్పుడు ఎట్లా అనిపించింది, ఇప్పుడు ఎట్లా ఉన్నారు?
సార్, ఈ కాలంలో మీలాంటి Prime9 News ఛానల్ వాళ్ళు ఉండే కాబట్టే మాలాంటి తల్లిదండ్రులకు న్యాయం జరుగుతుందని అనిపిస్తుంది. ఒక్క హాఫ్ అన్ అవర్ మీరు రాకముందు ఈ సర్టిఫికేట్లు మాకు రావు, మేమేం చేసుకోలేము, ఈ కార్పొరేట్ ఆఫీస్కు ఈ దోపిడీకి మేమేం గురి కావాల్సిందే, మేమేం చేయలేము అనుకున్నాము. మీరు వచ్చి మాకు చాలా హెల్ప్ చేశారు. మీరు మిమ్మల్ని చూడగానే, మీడియా చూడగానే వారు ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకున్నారు. ఒక్క రూపాయి తీసుకోకుండానే మాకు ఏదైతే న్యాయంగా మేము కట్టాల్సిన ఫీజు కట్టినాం కాబట్టి మా టీసీ మాకు ఇచ్చేస్తారు. Thanks for TV Prime9 News channel. Thank you.
అయితే ఇది మొత్తానికి ఏదైతే మాత్రం సామాన్యుల పట్ల మరొకసారి ప్రైమ్ 9 ఆశ్రయించినటువంటి వెంటనే స్పందించి వారికి 15 మంది విద్యార్థుల భవిష్యత్తును ఈరోజు ప్రైమ్ 9 చేతిలో వెంటనే తీసుకురావడం వెంటనే వారికి త్వరితగతిన రెస్పాండ్ అయ్యి 15 మంది విద్యార్థుల భవిష్యత్తుకు ప్రైమ్ 9 సహాయపడింది. ఇదే రీతిలో ఎవరికైనా సరే సమస్య ఉన్నటువంటి వెంటనే ప్రైమ్ 9ను ఆశ్రయించాలనేటువంటి రీతిలో ప్రైమ్ 9 చేస్తున్నటువంటి సేవలను వారందరూ కూడా అభినందిస్తున్నారు. ఇక మీదట కూడా అంటే విద్యా సంస్థలు, కార్పొరేట్ విద్యా సంస్థలు లక్షల రూపాయల ప్రజల నుంచి లూటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో వారు ఇప్పటికీ కూడా అంటే కాలేజీలు మారుతాము అని చెప్పినటువంటి నేపథ్యంలో కూడా వారందరికీ ఇప్పటికీ కొన్ని వేల రూపాయలు మళ్ళీ కడితేనే సర్టిఫికేట్లు ఇస్తామనేటువంటి పరిస్థితులు ప్రైమ్ 9 ఆశ్రయించారు. వెంటనే త్వరితగతిన వారికి న్యాయం జరిగిందంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అదేవిధంగా తల్లిదండ్రులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ప్రైమ్ 9 నిజం, ఇదే మా ఇజం అనే దానికి మరొకసారి ఈరోజు ప్రైమ్ 9 చేసిన దానికి వారందరూ కూడా కృతజ్ఞత చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ సురేంద్రతో Raj Kumar, Prime9 News, Gannavaram నుంచి.